Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు సండే అండి. మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అంకాలమ్మ తల్లి టెంపుల్ అండి. మా ఇంటి దేవత అని అయితే మీకు షార్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా. ఇంకా ఆ టెంపుల్కి అయితే మేమైతే వెళ్తున్నాము. ఇంకా మా పాప అయితే సేమ్ సేమ్ డ్రెస్సెస్ అయితే వేసుకున్నాము. చూడండి ఎలా ఉన్నాము క్యూట్గా. ఇలా అయితే మేమైతే డ్రెస్సింగ్ అయితే సెట్ చేసుకున్నాము. ఇంకా డ్రెస్ వేసేసుకొని చక్కగా రెడీ అయిపోయేసి ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. మీకు కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూసేయండి. మా టెంపుల్ని కూడా మీరు కూడా చూసేస్తారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మర్చిపోయాను, మా పల్లెటూరి వ్యూని కూడా చూపిస్తాను, హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు. ఓకే ఫ్రెండ్స్, చూపిస్తాను.
ఇంకా ఫైనల్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయి నానమ్మకైతే అలా బోనం అయితే ఎత్తామండి. ఇంకా చుట్టూ అందరు కూర్చొని అయితే ఉన్నారు. ఇంకా అయిపోయింది. ఇంకా అంతా కలిసి ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా మా పిల్లల్ని అయితే తీసుకెళ్ళట్లేదండి, ఫుల్ అంటే ఫుల్ ఎండగా ఉంది. ఇంకా అమ్మ దగ్గరే పెట్టేసి వెళ్ళిపోతున్నాము. ఇదైతే కాలువ అండి, పెద్ద కాలువ అన్నమాట. ఇప్పుడు సరిగ్గా మురికి వాటర్ వచ్చేసి చెట్లన్నీ అయితే పెరిగిపోయినాయి ఈ కాలువలో, అందుకనేసి అలా చూపిస్తున్నాను. ఇంకా ఊరి చివర ఉన్న పోలేరమ్మ తల్లి టెంపుల్కి అయితే ఫస్ట్ స్టార్టింగ్లో ఉంటుంది. ఇక ఈ పొలిమేరను దాటేసి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా ఈ పోలేరమ్మ తల్లి దగ్గర కూడా వచ్చాము. ఇంకా చుట్టూ ఈ విధంగా ఉంటుందండి. ఇదైతే ఎన్నో సంవత్సరాల నుంచి అయితే ఉందంట. ఇది మర్రి చెట్టు అన్నమాట. ఊడలతో చాలా పెద్దగా ఉంటుంది చెట్టు, చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇంకా మా సిస్టర్ పొట్టి పిల్ల అయితే ఇద్దరం అయితే పట్టుకొని ఊగుతూ ఉన్నాము. నాకైతే అస్సలు రాలేదండి. ఇంకా తనంటే బాగా బక్కగా ఉంది కదా, ఇంకా అమ్మాయి అయితే ఊగుతూ ఉంది. ఇంకా ఫైనల్గా నానమ్మ వాళ్ళు కూడా బోనం తీసుకొని అయితే వచ్చారు. ఇంకా పూజించేసి ఇంకా టెంకాయలు అయితే కొడుతూ ఉన్నారు. ఇంకా ఒక్కొక్కరు కొడుతున్నారండి టెంకాయలు. ఇంకా మా అక్క అయితే కూడా వచ్చేసింది ఇక్కడికి. ఇంకా అందరము కలిసి అమ్మవారిని అయితే పూజించామండి. ఇంకా ఇప్పుడు అయితే అయిపోయింది పూజించడం. ఇంకా ఒక్కొక్కరైతే ఇంకా టెంకాయలు అయితే కొట్టేస్తున్నారు తీసుకొని వచ్చిన వాళ్ళంతా. ఇంకా మా నాన్నమ్మ కూడా వెళ్ళిపోయి, మీకు తెలుసు కదండి మా నాన్నమ్మ, ఇంకా తను కూడా అయితే టెంకాయ అయితే కొట్టేసింది. వాటర్ మొత్తం కింద పోయినాయని చెప్పేసి ఫుల్గా నవ్వుతుంది. ఇక్కడ రెడ్ బ్లౌజ్ వేసుకున్న ఆవిడైతే మా అక్క అండి. వీళ్ళదైతే కుర్చేడు, అక్కడి నుంచి అయితే వచ్చేసింది అన్నమాట అక్క. ఇంకా వదిన కూడా హారతి అయితే ఇచ్చేస్తుంది. అందరూ అయితే టెంకాయలు కొట్టేశారు. ఇంకా వదిన అయితే వచ్చేసి హారతి ఇస్తూ ఉంది. వెనుక ఉంది పోతురాజు అండి. ఇంకా పోతురాజు కూడా హారతి అయితే ఇచ్చేసింది. ఇంకా సూర్య భగవానుడికి కూడా చూపించేసింది హారతి అయితే. ఇంకా మళ్ళీ ఒకరి వెంట ఒకరైతే వెళ్ళిపోయి ఇంకా హారతి అయితే తీసుకుంటూ ఉన్నారు. ఈమె అయితే మా నాన్నమ్మ అండి. పాటలు అయితే చాలా మంచిగా పాడుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ నేను కూడా వెళ్ళిపోయి ఇంకా దండం పెట్టేసుకొని వచ్చాను. మా నాన్నమ్మ ఇంక ఇక్కడ ఒక సైడ్ అయితే అందరూ ఇలా దండం పెట్టుకుంటుంటే ఇంకో సైడ్ అయితే పిల్లలు అయితే అల్లరండి. అంటే మర్రి చెట్టు ఉంది కదా, ఊడలు పట్టుకొని అల్లరి పెడతా ఉన్నారు. ఇంకా ఇక్కడైతే మా అక్క కూడా దండం పెట్టేసుకుంది. ఇంకా ఫైనల్గా మా నాన్నమ్మ కూడా వెళ్ళిపోయింది. ఇంకా అయిపోయిందండి పోలేరమ్మ టెంపుల్ దగ్గర అయితే. ఇలా అయితే పిక్ దిగాము, బాగుంది కదా అని మర్రి చెట్టు దగ్గర. ఇంక ఇక్కడ నుంచి అయితే బయలుదేరామండి. ఇంకా ఇప్పుడు అంకాలమ్మ తల్లికి వెళ్ళాలి, ఆ టెంపుల్కి అయితే వెళ్ళాలి కదా. ఇంక ఇక్కడ చాలా దూరం అండి, 2 or 3 kilometers, 2.5 kilometers అయితే ఉంటుంది ఇంకా అంకాలమ్మ టెంపుల్కి. ఇంకా వెళ్తూ ఉన్నామండి. చుట్టూ అయితే వ్యూ చాలా బాగుంటుంది. అసలు హౌసెస్ అయితే ఏమీ ఉండవు, ఇంకా మొత్తం పొలాలే అండి. ఇంకా మంచిగా పైరు అయితే వేశారు కదా. ఇక్కడ చూడండి వరి ఎంత బాగుందో. ఇంకా అందుకనేసి మొత్తం అయితే వ్యూ తీస్తూ ఉన్నాను. మా ఊర్లో అయితే ఎక్కువ మామిడి చెట్లు అయితే చాలా ఉంటాయండి. ఇంకా వెళ్తున్నామని చెప్పేసి అలా అయితే తీస్తున్నాను. చాలా దూరం అండి. అసలు ఎండ కూడా భలే ఉండింది. ఎలాగూ మా పిల్లల్ని అయితే తీసుకురాలేదు, లేకుంటే ఇంక మన సతాయిచ్చే వాళ్ళు నన్నైతే. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్స్ అండి. మా ఊర్లో ఈ చెట్లు అయితే వేశారు డ్రాగన్ ఫ్రూట్స్వి. ఇంకా వెళ్ళే దారిలో కనిపిస్తే ఈ డ్రాగన్ ఫ్రూట్స్ని కూడా ఈ విధంగా అయితే తీసానండి వీడియో. ఇంకా నేను మా బక్క పిల్ల, అదే అండి మా పొట్టి పిల్ల, మా సిస్టరు, ఇంకా తనని కూడా పక్కన నిలబెట్టేసుకొని అలా అయితే తీస్తున్నాను. ఇంకా మా అక్క అయితే వెనుకబడిపోయింది పాపం, మాతో రాలేదు. ఇప్పుడైతే మమ్మల్ని అయితే కలుసుకుంది. ఇంకా ఇవంతా డ్రాగన్ ఫ్రూట్స్ అండి. ఒక ఎకరా అయితే వేశారు డ్రాగన్ ఫ్రూట్స్ మా ఊరిలో. ఇంకా దగ్గర దగ్గరికి అయితే వచ్చామండి. ఫైనల్గా వెళ్ళిపోయాం టెంపుల్ దగ్గరికి. ఇదే అండి మా అంకాలమ్మ తల్లి టెంపుల్ అయితే. నడిచి నడిచి అలసిపోయి ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాము. ఇంకా ఇలా ఉంటుందండి మా టెంపుల్ అయితే. చుట్టూ ఈ విధంగా చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు, అందుకనేసి ఇలా చుట్టూ జాలి కూడా వేశారు, కంచె కూడా, అంటే బర్రెలు అట్లేం రాకుండా ఇంకా చాలా సేఫ్గా అయితే ఉండిపోయింది లోపల. ఇది వచ్చేసి పుట్ట అండి, నాగుల పుట్ట. అప్పుడు చాలా పెద్దగా ఉండేది. ఇంకా బోరింగ్ కూడా ఉందన్నమాట. ఇంకా అందరం కలిసి బోనం ఎత్తుకుంటే వదిన చుట్టూ అయితే తిరుగుతున్నాము దేవుడి చుట్టూ. ఫస్ట్ దేవుడి చుట్టూ తిరిగిన తర్వాతే కదండి లోపలికి అయితే వెళ్ళాలి. ఇంకా అందరం అయితే అలా తిరుగుతూ ఉన్నాము. ఇంకా ఫైనల్గా అయిపోయిందండి, 3 రౌండ్స్ అయిపోయినాయి. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. అందరం కలిసి ఇలా వచ్చినందుకు నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. నేనే చెప్పాను అందరం కలిసి వెళ్దామని చెప్పేసి. నిన్న టెంపుల్ వీడియో పెట్టాను కదండి, టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే చెప్పాను అందరం కలిసి వెళ్దాము, ఇంక ఈ నవరాత్రులలో వెళ్తే మంచిది కదా, చాలా సరదాగా కూడా ఉంటుంది అనేసి చెప్తే ఇంకా అంతా సరేమ్మా వెళ్దాంలే అని చెప్పేసి మా నానమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, అత్త వాళ్ళు అందరైతే వచ్చారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా లోపలైతే ఇలా ఉంటుందండి టెంపుల్ వచ్చేసి. నేనైతే అక్కడ నిలబడిపోతే ఈ పొట్టి పిల్ల నన్నే షూట్ చేస్తూ ఉంది.
ఇంకా చుట్టూ అందరూ అయితే నిలబడారు. ఇంకా లోపలైతే మళ్ళీ పూజిస్తున్నారండి. అందరూ తెచ్చిన పసుపు కుంకుమ వేసేసి ఇంకా పిన్ని అయితే లోపల నిలబడి పూజిస్తూ ఉంది. అమ్మవారికి శారీ కట్టాలండి మామూలుగా అయితే. అంటే మా ముందు ఎవరో వచ్చారంట, వాళ్ళైతే మొత్తం రెడీ చేసేసి ఇంకా శారీ కూడా కట్టేసి పూజ చేసి వెళ్ళారు. ఇంకా అందుకనేసి మళ్ళీ మనం వద్దులే అనేసి మేము ఓన్లీ పసుపు కుంకుమ అలా రాస్తున్నాము. ఇంకా అంతే. మా అక్క అయితే నిలబడలేక అక్కడ వెళ్ళేసి వెనక అయితే అమ్మవారి వెనక అయితే కూర్చుంది. ఇంకా నేను కూడా పసుపు తీసుకొని కుంకుమ తీసుకొని ఇంకా బొట్టు పెడుతూ ఉన్నానండి అమ్మవారికి. ఇంకా అలా పెడితే మంచిది కదా, ఇంకా నేను పూజిస్తున్నాను అమ్మవారిని. ఇంకా కింద కూర్చొని పోయి పాదాలకైతే పసుపు అయితే పూస్తున్నాను. అంటే శారీ ఉంది కదా అమ్మవారికి, ఇంకా అలా కొంచెం తీసేసి ఇంకా కాళ్ళకు కూడా పూజించాను. మా అమ్మవారండి మా ఇంటి దేవుడు. నేను ఎక్కడ ఉన్నా కూడా ఈ అమ్మవారిని అయితే పూజిస్తాను. ఇంకా ఈ నవరాత్రుల్లో వెళ్తే మంచిది కదా అనేసి ఖచ్చితంగా అయితే వచ్చాను ఇంకా టెంపుల్కి కూడా. ఇంకా నెక్స్ట్ అయితే అందరూ అయితే పూజించారు. ఇంకా బత్తీలు కూడా వెలిగించేసి అందరూ ఒక్కొక్కరు వచ్చేసి మళ్ళీ అయితే ఎవరి పూజ అయితే వాళ్ళు చేస్తున్నారు. ఇంకా ఎవరి హడావిడి వాళ్ళదండి. ఇంకా ఒక సైడ్ పిల్లలు, ఒక సైడ్ మేము, అలా అయితే గడిచిపోయింది రోజు. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను నేను. ఎండ అయితే భలే ఫుల్గా ఉండిందండి. ఎలాగూ మా పిల్లల్ని అయితే తీసుకురాలేదు. మా అమ్మ ముందే చెప్పింది, ఎండలు చాలా ఉన్నాయమ్మా వద్దు, మళ్ళీ పిల్లలు ఇబ్బంది పడతారని చెప్పేసి. ఇంకా సరేలే అమ్మ అని చెప్పేసి నేను ఎలాగూ ఇంట్లో పెట్టేసి అయితే వచ్చాను. ఇంకా మేము తీసుకొని వచ్చాం కదండి బోనము. ఇంకా పిన్ని అయితే నైవేద్యం పెడుతుంది, పచ్చనాకులో పెడితే మంచిది కదా అని చెప్పేసి ఆకు అలా పరిచేసి అయితే అందులో నైవేద్యం అయితే పెట్టేసింది. ఇంకా బత్తీలు పసుపు కుంకుమ తీసుకొని నేను నానమ్మ పిన్ని అయితే ఈ నాగుల పుట్ట దగ్గరికి అయితే వచ్చామండి. అప్పట్లో చాలా అంటే చాలా హైట్లో ఉండేదంట, మనం చూడాలన్నా కూడా ఎత్తుగా ఉండేదంట. ఇప్పుడు చూడండి ఎంత డౌన్ అయిపోయిందో పుట్ట. ఇంక ఇక్కడ కూడా పసుపు కుంకుమ అయితే చుట్టూ పుట్ట చుట్టూ అయితే వేస్తున్నాము. ఇంకా చుట్టూ అయితే చెట్లు అన్నీ పెరిగిపోయాయండి. ఇంకా కింద అయితే సైడ్కి దీపం కూడా పెట్టేశాము. అక్కడ దీపం మారిపోకుండా బయట కదా ఇలా అయితే కట్టారు కొంచెం చిన్నగా గదిలాగా. ఇంకా అక్కడైతే దీపం కూడా పెట్టేశాము. ఇంక ఇప్పుడు మా నానమ్మ అయితే పాలు పోస్తుందండి, పుట్టలో పాలు పోయాలి కదా, ఇంకా పాలైతే పోస్తూ ఉంది. ఇంకా నేను కూడా తీసేసుకొని ఇంకా నేను కూడా పాలైతే పోసాను. ఇంకా చూడండి ఇంకా అందరైతే వచ్చేసారు ఇక్కడికి. ఇంకా మళ్ళీ ఇక్కడ కూడా పూజించేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. మా వదిన కూడా పాలు తెచ్చిందంట, ఇంకా ఆమె కూడా పోస్తూ ఉంది. ఇంకా పుట్ట దగ్గర అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇక్కడ మా సిస్టర్ అయితే టెంకాయ అయితే కొట్టేసింది, బక్క పిల్ల. ఇంకా ఇలా అయితే వీడియో అయితే తీసింది, నేను నిలబడేసి ఉంటే ఇలా అయితే వీడియో తీసింది అమ్మాయి. ఇంకా నేను కూడా వెళ్ళి ఇంకా టెంకాయ కొడుతున్నానండి.
ఇంకా ఇక్కడ నైవేద్యం అయితే పెట్టేశారు కదా, ఇంకా పూజ చేసాం, నైవేద్యం కూడా పెట్టేశాం కాబట్టి ఇప్పుడు ఒకరి వెంట ఒకరైతే వచ్చేసి ఇలా టెంకాయ అయితే కొట్టేస్తారు. మా ఊర్లో అయితే ఇలా వేస్తారండి. ఇంకా నేను కూడా టెంకాయ అయితే ఫైనల్గా కొట్టేశాను. ఒక్క ఏటుకైతే పగిలిపోయింది టెంకాయ కూడా. ఇంకా నేను కూడా టెంకాయ కొట్టేసి ఇంకా బయటకైతే వచ్చేసాను. ఇంకా ఈ వీడియో మొత్తం మా సిస్టర్స్ అయితే ఇద్దరు అయితే షూట్ చేశారు. వాళ్ళకైతే స్పెషల్లీ thanks అండి, ఎందుకంటే నా కోసం పాపం నా వెంట ఉండి అలా చేశారు. ఇంక ఇక్కడ మా పిన్ని, వదిన, నేను అయితే హారతిస్తున్నాము ఫైనల్గా. ఇంకా హారతి అయితే తిప్పేశాము. ఇంకా అంతా అయిపోయింది కదండి. ఇంకా లాస్ట్ నైట్ చేసేది మనం హారతే కదా, అలా హారతిస్తున్నాము. ఇంకా పిన్ని అయితే తీసేసుకొని కింద పిన్ని హారతి అయితే ఇచ్చేసి ఇంకా అందరికీ హారతి పళ్ళెం తీసుకొని వచ్చి చూపిస్తుందండి. ఇంకా అందరూ అయితే హారతి తీసుకొని అమ్మవారికి అయితే నమస్కరించుకున్నారు. ఇక్కడ పోతురాజు కూడా అక్కడ కూడా వెళ్ళిపోయింది. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది. ఇంకా పిల్లలైతే మా అక్కని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పేసి గట్టి గట్టిగా అయితే అరుస్తున్నారండి అక్కడ నిలబడి. ఇంకా నాకైతే చాలా ఫన్గా అనిపించింది అసలు. ఇంకా మేమంతా అంటే వెళ్ళిపోయాం కదా టెంపుల్కి, ఇంకా అందరం అక్కడ నిలబడేసి వీడియో అయితే తీయమని చెప్పాను చిన్న బాబుని. ఇంకా అబ్బాయి అయితే మంచిగానే తీసాడండి, పర్లేదు. ఇంకా అందరం అలా నిలబడిపోయినాము. నవ్వమని చెప్తున్నాను అందరికీ, అందరైతే నవ్వేస్తున్నారు. పూజ కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా అందరు బయటికి వెళ్ళారు. నేనైతే నీట్గా క్లారిటీగా చూపిద్దాంలే అని చెప్పేసి ఇలా అయితే వీడియో తీస్తున్నానండి. ఈ సైడ్ ఈ చెక్కతో సరస్వతి బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా పైన అయితే కనకదుర్గమ్మ తల్లి స్టాచ్యూని అయితే అలా అయితే పెట్టారు. అక్కడ కూడా ఫ్రేమ్ అండి, అది స్టాచ్యూ కాదు. ఇంకా అక్కడ కూడా బాగుంది. ఇంకా మా సిస్టర్ ఏదో చెప్తుంది.
సో ఇదే ఫ్రెండ్స్ మా అంకాలమ్మ గుడి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. మా అక్కని ఇంకా మెరుగుపరచాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye bye.
ఇంకా టెంపుల్ చుట్టూ అయితే ఇలా తీస్తున్నానండి. ఇంకా కొత్తగా కట్టించారు కదా టెంపుల్, చాలా బాగుంది. మెయిన్గా అయితే కలర్స్ బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి ఇవి అమౌంట్ ఇస్తారు కదండి, వాళ్ళ నేమ్స్ అయితే ఇలా బోర్డు మీద అయితే వేశారు, ఎప్పటికైనా గుర్తుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా అంతే ఫ్రెండ్స్, అయిపోయింది పూజ మొత్తం కంప్లీట్ అయిపోయి ఇంకా వెళ్ళిపోతున్నాము రిటర్న్ అయితే. మళ్ళీ ఇప్పుడు 3 కిలోమీటర్స్ అయితే నడుచుకుంటూ వెళ్ళాలండి. ఇప్పటికే 12 అయింది, ఫుల్ ఎండ అండి. ఇంకా బయలుదేరుతూ ఉన్నాము నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ సరదాగా అందరం కలిసి అయితే వెళ్తూ ఉన్నాము రిటర్న్. మళ్ళీ డ్రాగన్ ఫ్రూట్స్ని అయితే అలా షూట్ చేశాను. ఇంకా మా అక్క నవ్వుతూ ఉంది. ఇంకా అందరం కలిసి మళ్ళీ రిటర్న్ వెళ్తూ ఉన్నాము. పిల్లలైతే జెండాను పట్టుకొని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ ఇంకా రోడ్డు మీద అంతా వాళ్ళతో చాలా ఫన్గా నవ్వుకుంటూ అయితే వెళ్ళాము. ఇంకా మేము వెళ్తూ ఉంటే మా సిస్టర్ అయితే ముందుకు వెళ్ళిపోయి ఈ విధంగా అయితే వీడియో తీసింది. హాయ్ చెప్తున్నాము మేమంతా.
ఇంకా వెళ్ళిపోతున్నాం కదా అనేసి ఇలా లాస్ట్న అయితే ఇలా సరదాగా ఉంటుంది కదా అని వీడియో తీయమని అయితే చెప్పాను. మా అక్క వాళ్ళంతా చెప్తున్నారండి, మా సిస్టర్ని అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి అనేసి గట్టిగా. ఇంకా నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, మరీ డిస్టర్బెన్స్గా ఉందండి వాళ్ళు చెప్పిన వాయిస్. ఇంకా ఇక్కడ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఏమంటారంటే తంగేడు పూలండి. ఈ పూలను అయితే మేము ఇలా పట్టుకొని నేను వదిన ఇలా తీయమని చెప్పాను వీడియో. బాగుంటాయండి, చాలా కలర్ఫుల్గా ఉంటాయి కదా అనేసి ఇలా అయితే తీయమని చెప్పాను. నన్నైతే అందరూ మంచిగా సపోర్ట్ చేస్తారండి, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇలాగే మీరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా లాస్ట్లో అయితే ఈ విధంగా పిక్స్ అయితే యాడ్ చేశాను. ఇది వచ్చేసి పోలేరమ్మ టెంపుల్ దగ్గర. ఇక్కడ అయితే అవి డ్రాగన్ ఫ్రూట్స్ దగ్గర నేను మా సిస్టర్ అయితే ఇలా దిగాము. ఇంకా లోపల పిల్లలంతా సబ్స్క్రైబ్ చేయమని చెప్పినప్పుడు ఒక పిక్ అయితే తీశాను. ఇంకా మేమంతా నిలబడేసి ఉంటే నేనే అండి ఫోటో తీశాను, అందుకే నేనైతే లేను, మిస్ అయ్యాను ఫోటోలో. ఇంకా వేరే బాబు తీసినప్పుడు నేను కూడా అయితే ఫోటోలో ఉన్నాను. ఇంకా మేమైతే ఈ విధంగా హ్యాపీగా కలిసేసి ఈ విధంగా అయితే వెళ్ళాము టెంపుల్కి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇదైతే అమ్మవారండి. ఇంకా నేను అమ్మవారి దగ్గర కూడా నిలబడి సింగిల్గా అయితే దిగాను. మళ్ళీ అయితే అమ్మవారిని అయితే చూపిస్తున్నాను. చాలా ఫన్గా ఉన్నాయి వీడియోస్ కూడా, చాలా క్లారిటీగా వచ్చాయండి, బాగానే తీశారు పిల్లలు. Thank you మా, thank you so much రా వీడియోస్ తీసిన మీకు. ఇంకా నేను అక్క కూడా ఇలా ఫైనల్గా దిగాము. మీ అందరికి కూడా హ్యాపీ నవరాత్రులు అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, bye.
టెంపుల్కి వెళ్ళి వచ్చేసేసరికి మా అమ్మ పలావు చికెన్ అయితే చేసింది చూడండి. ఇంకా పెట్టిస్తే తింటూ ఉంది. మా బాబుకైతే నేను తినిపించాలి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా అల్లరి వీడైతే. మా పాప అయితే బాగా తింటది, తనే తినేస్తుంది. ఇంకా మా నాన్నమ్మ కూడా మాతో అయితే వచ్చేసింది కదా, ఇంకా మా నాన్నమ్మ కూడా కూర్చొని పోయి తింటూ ఉంది. మా నాన్న కూడా తినేసాడు, ఇంకా వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్ డ్యూటీకి పాపం.